జై శ్రీరామ్. నా పేరు ప్రసాద్, Haindavasakthi. Haindavasakthi ప్రతి నెలా చేసే కార్యక్రమాలు ఏంటనేది తెలియజేస్తూ గత కొంతకాలంగా వీడియో చేయటం మీరందరికీ తెలుసు. ఓకే, ఫిబ్రవరి నెలలో Haindavasakthi చేసిన కార్యక్రమాల వివరాలు. గ్రామ గ్రామాన పెళ్ళెబుతున్న రామభక్తి. ఓకే, అయోధ్య రామాలయం ప్రతిష్ట సందర్భంగా గ్రామ గ్రామంలోనూ మనము Haindavasakthi తరఫున ఈ జెండాలు, అలాగే జై శ్రీరామ్ స్టెన్సిల్స్, ఈ డోర్ స్టిక్కర్లు అవన్నీ పంచడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అయోధ్య బాలరాముని ప్రతిష్ట సందర్భంగా గుంటూరులో ఈ వాసవి నగర్ కార్యకర్తలతో కలిపి ర్యాలీ చేయడం జరిగింది. ఆ వివరాలు కూడా మీరు ఫేస్బుక్ పేజీలో గమనించవచ్చు. అలాగే ఈ వీడియోలో వాటి తాలూకు ఫోటోలు ప్రదర్శితమవుతాయి. అలాగే మీకు తెలిసిందే, స్వతంత్ర సమరయోధుల వివరాలను తెలియజేస్తూ కరపత్రాలు పంచుతూ ఉన్నాము. తొమ్మిది జిల్లాల్లో పంచడం జరిగింది. అలాగే ఇరవై రెండు వారాలుగా స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు, అరవై ఐదు వారాలుగా పండగ కరపత్రాలు, అంటే మన హిందూ పండగల మీద చేసే కుట్రలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలియజేస్తూ గత అరవై ఐదు వారాలుగా తొమ్మిది జిల్లాల్లో ఈ కరపత్రాలు పంచడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఆదివారం. ఆదివారం రాగానే మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో రోగాలు తగ్గిస్తాం, మీ కష్టాలు తీరుతాయి, అది ఇది అని చెప్పి ఈ క్రైస్తవ ప్రచారకులు చేస్తూ ఉంటారు. దానికి చెక్ పెట్టేదానికి మనం కూడా ప్రతి ఆదివారం కూడా సూర్యారాధన పేరుతో సూర్యుడికి అభిషేకించి ఆ అభిషేక జలం తీసుకుంటే రోగాలు తగ్గుతాయనే కాన్సెప్ట్తో మనం చేస్తున్నాం. అది ఐదు చోట్ల చేస్తున్నాం. యాభై మూడు వారాలుగా అది జరుగుతూ ఉంది. మనం Haindavasakthi తరఫున మీకు తెలిసిందే, ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెడితే అది కంటిన్యూషన్ చేయడమే కానీ ఈరోజు ఇక్కడ ఒక కార్యక్రమం చేసి అది అయిపోయింది, ఆ తర్వాత ఇంకో చోట ఇంకో కార్యక్రమం చేసాం అయిపోయింది అనే విధంగా ఉండదు. ఓకే, తర్వాత వచ్చేసి ఆదోని పురపాలక సంఘ ఉన్నత పాఠశాల గోడల పైన ఇంగ్లీష్లో ఉంది, అలాగే ఉర్దూలో కూడా ఆ స్కూల్ పేరు ఉంది. అది ఫేస్బుక్లో నేను చూసి మన దుపం గారికి చెప్పడం జరిగింది. ఆయన స్కూల్ వాళ్ళతో మాట్లాడి దాని మీద తెలుగులో కూడా పేరు రాయించడం జరిగింది. నెక్స్ట్ కర్నూలు జిల్లా నందవరంలో మన ఫీల్డ్ కోఆర్డినేటర్, కర్నూలు జిల్లా ఫీల్డ్ కోఆర్డినేటర్ సురేంద్ర గారి ఆధ్వర్యంలో మండల సమావేశం జరిగింది. అక్కడికి చాలామంది కార్యకర్తలు వచ్చారు. మన Haindavasakthi సిద్ధాంతం ఏంటి, కార్యాచరణ ఏంటి అనేవి చెప్పాము. ఎందుకంటే మనది యూట్యూబరు యూట్యూబ్ ఛానల్ కాదు, ఏదో ఆ ఒక వ్యక్తి మాత్రమే ఏదో చెప్తూ ఉండే విధంగా. మనం ఏంటంటే మనం కార్యక్రమాలు నిర్వహిస్తాము, అలాగే కార్యకర్తల చేత కార్యక్రమాలు నిర్వహింపచేస్తాము.
ఓకే, నెక్స్ట్ బతుకమ్మ గాజుల ద్వారా వచ్చిన దయ్యాన్ని వదిలించానని ఒక పాస్టర్ వీడియో పెట్టారు. దాంతో దాని మీద మనము దుపం గారి చేత, మన అడ్వకేట్ దుపం గారి చేత మనము ఫిర్యాదు చేయించడం జరిగింది. అదేవిధంగా దాని మీద ఉన్న ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి నేను కాల్ చేసి వాళ్ళని మందలించడం జరిగింది. అదేవిధంగా మన గ్రూపుల్లో కూడా పెట్టాము. ప్రస్తుతము ఆ నెంబరు పనిచేయటలేదు. ఓకే, సరే, సూర్యారాధన అనేది మళ్ళీ యాభై నాలుగు వారాలుగా నిర్వహించడం జరిగింది పదిహేనవ తారీఖుతో కలిపి. అలాగే కర్నూలు జిల్లా ఆస్పరి మండలంలో కూడా మన ఫీల్డ్ కోఆర్డినేటర్ సురేంద్ర గారి ద్వారా అక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, ఐనవోలులో ప్రభుత్వ భూమిని ఆక్రమించి కట్టిన అక్రమ టౌన్ బాప్టిస్ట్ చర్చిని పూర్తిగా తొలగించమని మనం హైకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. దాని సంగతి మనం ఫాలోఅప్ చేస్తున్నాము. అలాగే సూర్యారాధన అనేది యాభై ఐదో వారం కూడా నిర్విఘ్నంగా జరిగింది. ఓకే, గిద్దలూరు అగ్రికల్చరల్ మార్కెట్ యార్డ్లో క్రైస్తవ సభ అనేది నిర్వహించే ప్రయత్నం చేశారు. అది మన దృష్టికి తీసుకొచ్చారు కొంతమంది కార్యకర్తలు. వాటి మీద కూడా మనం కంప్లైంట్ ఇచ్చి ఆ కార్యక్రమాన్ని అక్కడ జరగకుండా నిర్వహించడం జరిగింది. ఓకే, తర్వాత ఎనిమిది జిల్లాల్లో అరవై ఏడు వారాలుగా పండుగ కరపత్రాలు, అలాగే స్వతంత్ర సమరయోధుల కరపత్రాలు అవి కూడా మనం ప్రతి నెల పంచుతూ ఉన్నాం, ప్రతి వారం పంచుతూ ఉన్నాం. ఓకే, తర్వాత కర్నూలు జిల్లా మంత్రాలయంలో కూడా మన ఫీల్డ్ కోఆర్డినేటర్ సురేంద్ర గారి ద్వారా అక్కడ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అది చాలా బాగా జరిగింది. అక్కడ పెద్దలు కూడా వచ్చారు, మాట్లాడి వాళ్ళ సలహాలు సూచనలు కూడా అందజేశారు. తర్వాత గుంటూరులో శ్రీరామనవమి ఉత్సవాలకు ఉపయోగించే ప్రాంగణం తాలూకు గోడల పైన ఈ సెప్టిక్ ట్యాంక్ నిండిందని కొంతమంది క్రిస్టియన్స్ కావాలని చేసి రాస్తున్నారు. దాని మీద కూడా మనము స్పందనలో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. పోలీసులు వాళ్ళని ఫాలోఅప్ చేస్తున్నారు. ఇంకా సమస్య పూర్తిగా పరిష్కారం కాలేదు. చూద్దాం. మనం ఏంటంటే పోలీసులకి ఎప్పుడైనా కూడా కంప్లైంట్ ఇచ్చాం అని అనిపించుకోవడానికి మాత్రమే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు పని చేస్తారనో లేకపోతే న్యాయం చేస్తారనో మనం పూర్తిగా వాళ్ళ మీద ఆధారపడము. కాబట్టి మనం కంప్లైంట్ ఇచ్చాము, ఆ తర్వాత మనం ఏం చేయాలనేది మనం చేద్దాం. ఓకే, తర్వాత ఉల్లిపాలెం గ్రామంలో అక్రమ చర్చి. ఉల్లిపాలెం అనే గ్రామం ఉంది, ఎక్కడంటే బాపట్ల జిల్లాలో. అక్కడ అక్రమ చర్చ్ అనేది నిర్వహిస్తున్నారు. దాని మీద మనం కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇచ్చాము, అవి తొలగించమని. దాని మీద కార్యాచరణ నడుస్తూ ఉంది. అలాగే సూర్యారాధన అనేది ప్రతి వారం జరిగేదే. తర్వాత పెసర్లంక, పెసర్లంక పోతురాజు స్వామి గుడి ఎక్కడంటే బాపట్ల జిల్లాలోనే భట్టిప్రోలు మండలం.
అక్కడ గుడి తాలూకు శిల ఉంది, పోతురాజు శిల ఉంది. దాని కింద నలభై ఐదు సెంట్ల భూమి ఉంది. దీనిలో ఎక్కువ ఆక్రమించి ఆ రోజుల్లోనే గుడి కట్టాలి, అది ఇది అని చెప్పి బడి వద్దు, అది గుడి వద్దు బడి కట్టాలన్న కాన్సెప్ట్తో కొద్దిగా బడి కట్టారు. ఇప్పుడు ఆ బడిని డెవలప్ చేస్తున్నామనే వంక చూపించి మిగతా ఆ గుడి తాలూకు స్థలాన్ని కూడా కబ్జా చేయాలని చూస్తున్నారు. అక్కడ కార్యకర్తలు మనకి మన దృష్టికి తీసుకొచ్చారు. వాటి మీద కూడా మనం ఫిర్యాదు చేశాము. మొన్న నిలువరించామని ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇంకా పూర్తిగా కన్ఫర్మ్ కావాల్సి ఉంది. ఓకే, తర్వాత వచ్చేసి అంతే. ఈ విధంగా మనము ఈ నెల అంటే ఫిబ్రవరి నెలలో దాదాపుగా ఇరవై కార్యక్రమాలు లేదా పోరాటాలు లేదా సమావేశాలు ఏదైనా కానీ ఇరవై కార్యక్రమాలు పైగా మనం నిర్వహించుకోవడం జరిగింది. అది కేవలము ఒక్క చోట మాత్రమే కాదు, గుంటూరు జిల్లాలో జరిగింది, బాపట్ల జిల్లాలో జరిగింది, కర్నూలు జిల్లాలో జరిగింది, మిగతా జిల్లాల్లో కూడా దాదాపు కరపత్రాలు పంచడం కానీ అది రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఏదో ఒక చోట కూర్చొని వీడియోలో మాటలు చెప్పే విధంగా కాకుండా అన్ని జిల్లాలలో రెండు రాష్ట్రాల వ్యాప్తంగా మన కార్యకర్తల చేత, అది కూడా పూర్తి సమయ కార్యకర్తలు జీతం ఇచ్చి వాళ్ళ చేత ఈ ధర్మ కార్యక్రమాలు అవన్నీ జరిపించడం జరుగుతుంది. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనకి సంస్థ తరఫున సహకరిస్తున్నారు. అక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ఆ చట్టపరంగా కంప్లైంట్లు ఏదన్నా పెట్టడం, వీటన్నిటిని కూడా అక్కడ సహకరిస్తూ ఉన్నారు. ఓకే, జై శ్రీరామ్.